U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Okay.
Yeah.
Okay sir. ఇప్పుడు తర్వాత ఇప్పుడు మీరు అంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అన్నట్టుగా మీ ట్రావెల్ అంతా from a very long time ఇది ఉన్నది. దీంట్లో ఇప్పుడు యాజ్ it ఈస్గా ఈ కేరళ స్టేట్ని ఈ హేమ కమిటీ అని లైంగిక వేధింపులు ఆహ్, ఆడవాళ్ళ మీద అనేది చాలా it is rocking Kerala industry and it is touching the other frontiers of the other states also.
Yeah.
Rajinikanth మీద కూడా ఏం మాట్లాడలేదని ఆయన మీద వచ్చి మీరు what is your view point on it అండి?
Yeah See, అక్కడ ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కొత్త విషయం కాదు. It is been happening since two thousand ten eleven, Harvey Weinstein the first Me Too movement breakout అయినప్పుడు. And I think it's a lot of noise, nothing will come out of that. ఎందుకంటే దానికి కారణం అది చాలా one to one, person to person జరుగుతుంది. ఇది ఈ ఆస్పెక్ట్. ఇప్పుడు ఒక కొత్తగా వచ్చిన యాక్ట్రెస్ని ఎక్స్ప్లాయిట్ చేయాలంటే ఎవరు చేశారు, ఎలా చేశారు, అసలు ఏమి జరిగింది వాళ్ళిద్దరి మధ్యన అనే డీటెయిల్ లేకుండా మీరు మూకుమ్మడిగా మాలీవుడ్ ఇండస్ట్రీ చేస్తుంది అనేది I think it's a very very despicable thing to do that.
Despicable, right.
అది అదొకటి. రెండోది, మీరు సొల్యూషన్ అడగకుండా ఇలా చేసాడు, నువ్వు వచ్చి మాట్లాడు మాట్లాడావు. ఇప్పుడు అక్కడ ఏమైంది? ఆ అమ్మాయి పేరేంటి, తనుశ్రీ దత్త, నానా పాటేకర్ మీద ఎలిగేషన్ చేసింది. నానా పాటేకర్ని వెలివేశారు బాలీవుడ్లో. టూ ఇయర్స్ అయ్యాక పోలీసులు క్లీన్ చిట్ ఇచ్చారు. టూ ఇయర్స్ అయ్యాక మళ్ళీ నానా పాటేకర్ బ్యాక్.
బ్యాక్.
అప్పుడు ఏం జరిగినట్టు? అది అతను మేనేజ్ చేశాడా, ఈ అమ్మాయి చేయలేదా, ఊరికనే అందా, ఎవరికైనా తెలుస్తుంది ఎప్పటికైనా? ఎలా తెలుస్తుంది? ఇప్పటికీ అమ్మాయి నాకు అన్యాయం చేశారంటారు, పోలీసులు ఏమో కాదంటున్నారు. ఇవి ఎవరిని ఎవరు ఎవరిని నమ్ముతారు? అప్పుడు ఏంటది, ఇండివిజువల్ కేసు అయిపోయింది. ఇండివిజువల్ కేసులో ఏ అమ్మాయినా ఎవరి మీదైనా ఎప్పుడైనా పెట్టచ్చు. దాని కమిటీ ఉంది, ఇండస్ట్రీ ఉంది దాంట్లో. ఇప్పుడు ఒక అమ్మాయి మీద అలాంటి అత్యాచారం జరిగితే ఇండస్ట్రీ చేసినట్టు కాదు కదా, ఆ పర్టికులర్ వ్యక్తి చేశాడు.
వ్యక్తి.
ఆ వ్యక్తి మీద మీరు అప్పుడు ఎప్పుడైనా తీసుకోవచ్చు ఆ కేసు. పోలీసులకు ఎప్పుడైనా వెళ్ళొచ్చు కదా, మీరు ఎవరో కమిటీ వచ్చి చెప్పి అదేం లేదు కదా.
అవును అవును.
సో అక్కడ అది I feel it cannot happen. ఎందుకంటే ఇప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ అనేది హ్యూమన్ నేచర్. ఒక డబ్బు ఉన్నోడు లేకపోతే మీకు నా మీకు నా దగ్గర అవసరం ఉంది అనుకుంటే నేను ఎంతో కొంత దాని అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను. అది డబ్బు అవ్వచ్చు, మనకు కావాల్సింది. అందులో భాగంగా ఒక ఒక అమ్మాయి వల్నరబుల్ స్టేట్లో ఉంది, ఇలా చేయకపోతే నేను చంపేస్తానని ఎవ్వరు చెప్పరు. That is not how it happens. కాకపోతే ఆ అమ్మాయిని మ్యానిపులేట్ చేసి ఒక విధంగా ఆలోచించడానికి ట్రై చేయడానికి ఉంటారు గ్యారంటీగా, అందులో డౌట్ లేదు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ ఎందుకు ఉంటారంటే ఫిల్మ్ ఇండస్ట్రీకి అట్రాక్ట్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఎక్కువ మంది.
ఒక అందమైన అమ్మాయి ఆ పక్క వాళ్ళు ఎవరో చెప్తారు నువ్వైతే స్టార్ అయిపోతావు అని చెప్పి, ఆ అమ్మాయికి తనకున్న ఆ డిజైర్తో వచ్చినప్పుడు ఆ స్టేట్ ఆఫ్ మైండ్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి ఉంటారు గ్యారంటీగా.
అవకాశం.
అప్పుడేంటి మీరు ఓకే సొల్యూషన్ ఏంటంటే ఆ అమ్మాయిని ఎడ్యుకేట్ చేయగలగాలి.
ఎడ్యుకే ఎడ్యుకేషన్ అంటే ఇలా జరుగుతుంది, ఇండస్ట్రీ అనేది ఇలా ఉంటుంది.
ముందే ముందే.
ముందే అమ్మాయికి ఇండక్షన్ ప్రాబ్లం లాగా చెప్పగలిగితే, లేకపోతే అమ్మాయి కూడా తెలియదు కదా. అప్పుడు అమ్మాయి ఒక అమాయకురాలు ఉంటుంది, ఎక్కడి నుంచో వస్తుంది, ఎవరో ప్రొడ్యూసర్ వాళ్ళు ఇలా అంటాడు, ఇండస్ట్రీ అంటే ఇదే అంటారు. ఈ అమ్మాయికి ఇన్ఫర్మేషన్ సోర్స్ లేదు కాబట్టి she might take it. కొంతమంది కొంచెం తెలివైన వాళ్ళు ఉంటే ఆడు కొంచెం రీసెర్చ్ చేసి గూగుల్ గీగుల్ చేసి రకరకాలు ఇవన్నీ చూసి దాన్ని బట్టి కొంతమంది ఉండకపోవచ్చు. లేకపోతే వాళ్ళ కోరిక తీవ్రత అనేది దాన్ని ఓవర్కమ్ చేసేసి వాళ్ళు ట్రాప్ అవ్వచ్చు.
హ్మ్.
You know కానీ అవన్నీ కూడా వన్ టు వన్ జరుగుతాయి.
yes.
ఒక మాఫియా ఉంటుంది, అదంతా తప్పు.
తప్పు కదా!
కానీ ఒకడు చెప్పొచ్చు, నువ్వు నువ్వు కాదంటే నా వెనకాల ఇంత మాఫియా ఉంది అని ఆడు చెప్పొచ్చు, బ్రాగింగ్ అది అది. కానీ మాఫియా నిజంగా ఉండటం అనేది జరగదు.
ఆ! ఈ విషయంలో మాఫియా ఏంటసలు?
యా యా అంటే గ్రూప్ ఆఫ్ పీపుల్ మనందరం కలిసి ఈ స్టేట్లో ఉన్న అమ్మాయిలందరినీ ఇలా చేద్దామని ఎవ్వడు కూడా.
హ్మ్. కూర్చోబెట్టి.
So I feel highly exaggerated.
Exactly.
ఇంకోటి, ఇప్పుడు రజనీకాంత్ గారు నాకు తెలీదు అన్నారంట ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు రజనీకాంత్ పెద్ద స్టార్ ఆయన.
అవును.
ఆయన జాబ్ ఏంటి? ఆయన యాక్టింగ్. ఆయన ఏమి ఏదన్నా అసోసియేషన్ ప్రెసిడెంట్ కాదు, ఏమీ కాదు.
ఏం కాదు.
ఆయన నిజంగా తెలియకపోవచ్చు. అరే ఇప్పుడు కేరళలో ఏదో జరుగుతుంది, విన్నారా వినలేదా, కమిటీలో రిపోర్ట్లు ఏముందని అడుగుతున్నారా, లేకపోతే అసలు ఇష్యూ గురించి అడిగారా ఏంటి, ఏ సందర్భం అది అంటే అప్పుడు ఏంటంటే మీడియా ప్రతి దాన్ని మానిటర్ చేస్తుంది.
అవును. యెస్.
ఇప్పుడు రాకింగ్ అంటే ఎక్కడ మీడియాలో రాకింగ్ కాదు, ఇంకెక్కడ కాదు. ఏ న్యూస్ అయినా ఉట్టి మీడియాలో రాక్ అవుతుంది, కామన్ పబ్లిక్ ఎవరు పట్టించుకోరు.
అంటే మరి మీడియా పని మీడియా చేయాలి కదా సార్.
అందుకని అని తప్పని అంటలేదు నేను.
హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి బర్స్ వచ్చినప్పుడు ఎంతో కొంత జాగ్రత్త పడతారు. కానీ శ్మశాన వైరాగ్యంలా అరే కొంచెం జాగ్రత్తగా ఉండాలిరా అని అనుకుంటారు.
మళ్ళీ
మీడియా మర్చిపోగానే వాళ్ళు కూడా మర్చిపోతారు. అది అది ఇది శ్మశాన వైరాగ్యం అంతే.
శ్మశాన వైరాగ్యం మాట కరెక్ట్ మాటండి. ఆ నాలుగు రోజులు భయపడతారు.
అదే ఇప్పుడు మన టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చింది కదా మనకి ఇక్కడ, దాని తర్వాత ఏమైంది ఎవరికి తెలియదు.
హ్మ్.
ఎవరు నేను చాలాసార్లు ఇప్పుడు మీడియా మీడియా ఫిల్మ్ ఇండస్ట్రీ కన్నా బెటర్ సినిమాలు తీస్తారు.
ఎవరికి తెలీదు. నిజంగానే. కొన్నాళ్ళు
కానీ వాళ్ళకున్న ఒక విచిత్రమైన ఇది ఏంటంటే ఉట్టి ఫస్ట్ హాఫ్ తీస్తారండి, సెకండ్ హాఫ్ ఉండదు. ఇష్యూ లేపి గోల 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 చేసి ఇంటర్వ్యూ కాల్ చేసి అయిపోతుంది, మన సెకండ్ హాఫ్ రాదు ఇంకా ఇప్పటికి.
సెకండ్
కరెక్ట్ కరెక్ట్ కదా. ఇప్పుడు మీరు సుశాంత్ సింగ్ రాజ్పూత్ చూడండి, అది జరిగి రిపబ్లిక్ కూడా అర్ణబ్ గోస్వామి అరిసి అరిసి పెట్టి కాదు కాదు ఒకటి ఒకటి ఏంటంటే బాంబే పోలీసు యాభై ఆరు రోజుల్లో చెయ్యని ప్రోగ్రెస్ సిబిఐకి అప్పగించాక రెండు రోజుల్లో చేసిందని చెప్పాడు.
ఆ! అర్నబ్ గోస్వామి అరిచి, అరిచి. హ్మ్.
ఆ రెండు రోజులు అయ్యి రెండున్నర ఏళ్ళైంది, రెండున్నర ఏళ్ళు అయింది ఇప్పటికి.
ఇప్పటి వరకు ఏ కన్క్లూజన్‌లో
దాని గురించి మాట్లాడలేదు, ఏది సిబిఐ కూడా ఏమనలేదు, అర్ణబ్ కూడా ఏమనలా, పట్టించుకో మానేశాడు అంతే.
అర్నబ్ కూడా పట్టించుకోడు మనిషి.
అంతే అదే సెకండ్ హాఫ్ ఉండదు మీడియాలో,
పట్టించుకు సెకండ్ హాఫ్ లేదు అసలు. ఈ సినిమాలకి సెకండ్ హాఫ్ లేదు.
ఉండదు అది.
కండిషన్.
అంటే ఒక టైంలో రేవతి, సౌత్ ఇండియన్ రేవతి కానీ, లేకపోతే సుహాసిని గారు, వీళ్ళందరూ, జయసుధ గారు, వీళ్ళందరూ కలిపి మీటూ పెద్ద మూమెంట్ లాగా వచ్చి
అప్పుడు వాళ్ళకి అసలు వాళ్ళకి ఒక ప్రెషర్ పెడతారండి ఆ టైంలో. ఏంటి మీరు రియాక్ట్ అవ్వాలి అంటే నేను చెయ్యను అంటే చ- వినటానికి అసహ్యంగా ఉంటుందని ఏదో మొహమాటానికి ఒప్పుకుంటారు.
మళ్ళీ మీడియాలో వస్తారు.
కానీ వాళ్ళు కూడా ఏం చేస్తారంటున్నా, కమిటీ పెట్టారు, ఏం చేస్తారు చెప్పండి?
మ-
మళ్ళీ ఇప్పుడు స- ఒక సినిమా తీస్తున్నారండి, ఒకడు ఒక ఒక అమ్మాయిని హీరోయిన్గా అడిగాడు, ఆడేదో జరిగింది అనుకోండి. ఆ? ఇప్పుడు అమ్మాయి కమిటీకి వెళ్ళి చెప్తే కమిటీ ఏం చేస్తుంది అక్కడ? కమిటీ పోలీసు పోలీసులు చెప్తుందా?
కమ్
అప్పుడు ఈఎంఐ చెప్పచ్చు కదా పోలీసులకి, మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళటం?
మళ్ళీ వాళ్ళకి
అసలు అది నాకు అర్థం కావట్లేదు.
She can as well go to police station and complaint.
yeah Yeah ఇప్పుడు ఇక్కడ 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 ప్రాబ్లం ఏమొస్తుందంటే, మీరు చాలాసార్లు బాంబేలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ కానీ మీటూలో పార్టిసిపేట్ అయిన యాక్టర్స్ అందరూ వాళ్ళు వాళ్ళు ఉండరు ఇండస్ట్రీలో మళ్ళీ.
కానీ మరి దానికి
ఎందుకు ఉండరు అంటే మీరు అనుకునే కారణం కాదు అది. ఉం? ఏది మన గురించి ఇలా చెప్తుందా, బాయ్కాట్ చేద్దాం అని ఒక అన్అనౌన్స్డ్ బాయ్కాట్ అని అనుకుంటారు ఇండస్ట్రీ లేకపోతే. అలా కాదు, ఎందుకంటే ఒక ట్రబుల్ ట్రబుల్ మాంగర్ అనేది మన ఆఫీస్లో ఉండి ఎందుకు మనకి ఉంది అని అని ఒక ఇది వచ్చేస్తుంది. Nobody wants a trouble monger.
Yes sir.
ఇంకోటి ఏంటంటే ఎలిగేషన్, ఇప్పుడు ఎలిగేషన్కి ఇవాళ అసలు మీనింగ్ లేదు. ఇప్పుడు for example.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.